మద్యం తాగి వాహనాలు నడిపితే భారీ జరిమానాతో పాటు కేసులు నమోదు చేస్తామని రాయదుర్గం అర్బన్ సిఐ జయానాయక్ హెచ్చరించారు. మంగళవారం రాత్రి పట్టణంలోని అనంతపురం రోడ్డులో వాహన తనిఖీలు చేపట్టారు. పలువురు వాహన డ్రైవర్లకు డ్రంక్ అండ్ డ్రైవ్ టెస్ట్ నిర్వహించారు. రోడ్డు ప్రమాదాల నివారణకు అనంతపురం జిల్లా ఎస్పీ జగదీష్ ఆదేశాలతో open drinking, drunk and drive, హెల్మెట్లపై ప్రత్యేక డ్రైవ్ చేపట్టినట్లు సిఐ తెలియజేశారు. ట్రాఫిక్ రూల్స్ పాటించి రోడ్డు ప్రమాదాలకు గురికాకుండా ఉండాలన్నారు. కార్యక్రమంలో ఎస్ఐ ప్రసాద్, పలువురు సిబ్బంది పాల్గొన్నారు.
గాలంతా బయటికి మళ్ళీ పట్టుకోను, ఫోటోలు కాదు పోదు. హెల్మెట్ అవి పెట్టుకోవాలి. ఓకే, స్లోగా.
Very good.
అంతా వాసన పడి వస్తుంది. రాయదుర్గ పట్టణ మరియు మండల ప్రజలందరికీ విజ్ఞప్తి. ఎవరైతే మోటార్ సైకిల్పై ప్రయాణిస్తున్నారో తగు జాగ్రత్తలు తీసుకుంటారని చెప్పేసి గమనిక. అదేవిధంగా జిల్లా వ్యాప్తంగా మా ఎస్పీ గారి ఆదేశాల మేరకు ఓపెన్ బూజింగ్ మరియు డ్రంక్ అండ్ డ్రైవ్ మరియు వాహనాలకు హెల్మెట్ ధరించకుండా మరియు డ్రంక్ అండ్ డ్రైవ్తో వెళ్తూ సెల్ ఫోన్ డ్రైవింగ్ చేస్తూ ఉన్నటువంటి వారి పట్ల మేము కఠినంగా వ్యవహరిస్తున్నాము. అదేవిధంగా అధికమైనటువంటి చలానా విధిస్తున్నాము. ఎందుకంటే ప్రమాదాలను నివారించాలనే భాగంగా చేస్తున్నాం కాబట్టి అందరూ కూడా ప్రజలు ప్రమాదాలు జరగకోకుండా జాగ్రత్త పాటిస్తారని చెప్పి తెలియజేస్తున్నాం. అదేవిధంగా తాగి నడపడము, సెల్ ఫోన్ మాట్లాడుతూ నడపడము ప్రమాదాలకు కారణమవుతూ ముందు జీవితం పాడవుతుంది కనుక అందరూ కూడా పోలీసులకు సహకరించాలని చెప్పేసి మీ ద్వారా కోరుతున్నాం.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam RDG NEWS. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.